ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయలు మెత్తగా అయిపోయినాయి కదా, ఇప్పుడు ఒక్కొక్క ఉల్లిపాయ వేసుకొని ఇట్లా దంచుకోవాలి. కచ్చా పచ్చాగా దంచుకోండి, మరీ మెత్తగా అవసరం లేదు. బీరకాయలో కారం పెట్టేసి నూనెలో మగ్గబెట్టేసి తింటే అన్నంలోకి అదిరిపోతుంది, చపాతీకి కూడా బాగుంటుంది. కానీ అన్నంలోకి కొద్దిగా ఏదైనా చట్నీ చేసుకొని లేకుంటే పప్పు చేసుకొని ఇది నంచుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. చూసారు కదా, నీట్గా రుబ్బేసుకున్నాం. కొంచెం తొక్కలు తొక్కలు కూడా ఉంది, ఇట్లనే ఉండాలన్నమాట. ఇప్పుడు మొత్తం తోడేసుకుందాం. ఇంతే, ఇట్లా మొత్తము తోడేసి ఇందులోకి వేసేసుకున్నాం. చూసారు కదా, పచ్చా పచ్చగా ఎంత ఎమ్మీ ఉంది కదా, అసలు చూస్తుంటే ఇంకా తినాలనిపిస్తుంది. చూసారు కదా, ఇట్లా కోసి పెట్టుకున్న దాంట్లో ఘాటులో మధ్యలో ఇట్లా కారం పెట్టేసుకొని అన్నీ ఫిల్ చేసుకొని నూనెలో వేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ ఒక గంటెడేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు, పసుపు, కరివేపాకు, శనగపప్పు అన్నీ వేసేసుకున్నాము. ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అవ్వగానే చూడండి, ఈ కారం అంతా ఊరిన బీరకాయలన్నీ దీంట్లో వేసుకుందాం అన్నమాట. ఇట్లా మొత్తం వేసేసుకొని బాగా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు, సిమ్లో ఒక 10 నిమిషాలు పెట్టేసి బాగా మగ్గబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ బాగా మగ్గిపోతాయి. ఈ బీరకాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి మొత్తం బీరకాయ అంతా కుక్ అయిపోతుంది అనమాట ఈ విధంగా. తర్వాత చివరిలో ఈ కారం కూడా వేసుకుందాం మిగిలిపోయినది. గెంటతో తిప్పకుండా ఇట్లా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాము. చూసారా, మొత్తం కలిపేసుకున్నాం. ఒక్కసారి వెనకలది ముందరికి, ముందరిది వెనక్కి సగం మగ్గిపోయాయి. ఇప్పుడు కారం వేసేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని సిమ్లో ఒక 5-7 మినిట్స్ పెడితే రెడీ. చూడండి, మన బీరకాయ కారం రెడీ అయిపోయింది. ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది చూసారా. ఇంకొకసారి తిప్పేసుకుంటే రెడీ. వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని తింటే అమృతంలాగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడడానికి ఎమ్మీగా ఉంది కదా. మేము మా బీరకాయ కారాన్ని రైస్తో ఎంజాయ్ చేస్తాము. Thank you for watching.